గుంతాల గుమ్మి.
ఓ 20 గుంతాల గుమ్మాను, ఇంకా 10 గుంతాలే మీ అమ్మ గుమ్మి గుమ్మే ఉన్నది.
మమ్మీ నేను గోళీలు ఆడుకుంటున్నా మమ్మీ.
ఓ గోళీలా కొడక ఆట బంద్ పెట్టి బడి పోతురారా.
ఓ అప్పుడే బయటికి వచ్చి నాకు మన గట్ సైడు కాలం ముఖాన.
నువ్వు బయటికి పోతే నీ ఊళ్ళో నడుతుందా? నడవది కొడక.
వచ్చినప్పుడు అలా
మమ్మీ పోవుడే పోవుడే ఇల్లు పోలేదానే?
కొడక అట్లా కాదు కానీ స్కూలు పోతురారా.
ఓ స్కూల్ పోతే ఏమవుతుంది మమ్మీ?
స్కూలు పోతే నీకు చదవత్తది.
చదువు వచ్చిన తర్వాత
చదువు వచ్చినాక నువ్వు అన్ని చల్ల పాస్ అయితే నీకు గవర్నమెంట్ ఏదన్నా నౌకరిస్తుందిరా.
ఓహో నాకు ఉద్యోగం వచ్చిన తర్వాత
ఉద్యోగం వచ్చినాక నువ్వు పెరిగి పెద్దోనమైనాక నీకు ఒక అందమైన పిల్లను చూసి మానకొండూరు కాడ నీకు లగ్గం చేస్తా.
మమ్మీ పెళ్ళైనాక ఏమవుతుంది మమ్మీ?
ఓ అవి జోలి మొన్న కలిసి తాళపోయి కుక్కల జోలి.
మళ్ళీ పెళ్ళైనాక ఏమవుతుంది?
పెళ్ళైనాక పిల్లతో సంసారం చేస్తావు, నీకు ఇక పిల్లలు పుడతారా.
ఓహో పిల్లలు పుట్టిన తర్వాత
వాళ్ళను సాస్తావు, సవరిస్తావు, వాళ్ళు పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళు పెళ్ళిళ్ళు అవుతాయి, వాళ్ళు పిల్లగాళ్ళు పుడతారు. అంతలే నువ్వు తాతవైతావు, నువ్వు పుట్టుకనే సత్తవు, నిన్ను తీసుకపోతారు, కొంచెం పెళ్లి సెర్లేసి తొక్కుతారు.
సచ్చినాక చదివేందుకే నీ అవ్వ లంజే.
పోడా.
అమ్మమ్మలు దొంగలంజలు,
లోటు నిండా అంటాడు నీ పోరంగా.
బాపమ్మలే మంచోళ్ళు. అమ్మమ్మలు దొంగలంజలు, బాపమ్మలే మంచోళ్ళు. మమ్మీ
తిడితే బాపమ్మలు తిట్టాలి కానీ అమ్మమ్మలు తిడితే కళ్ళు పోతే పళ్ళు పోతాయి.
అబ్బో అమ్మమ్మలు వేస్ట్, బాపమ్మలు బెస్ట్. మమ్మీ
కొడక అమ్మమ్మలు ఎట్లా వేస్ట్ అయ్యారు, బాపమ్మలు ఎట్లా మంచోళ్ళు అయ్యారు పళ్ళు.
ఓ నీ అవ్వ ఇప్పుడు నేను చెప్పగానే నన్ను ఎత్తుకొని ఓ, నన్ను ఎత్తుకుంటే నేను అన్నం తింటా, లేకుంటే
నా కొడక ముత్యంబు రాజా నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు కొడక. కొడక ముత్యంబు రాజా రా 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 నా చిన్ని దానయ్యా. ముత్యంబు రాజా నాకన్నారా ఎక్కువారా కొడుకా నీకు ఎవరున్నారో.
మమ్మీ
అరే ముత్యంరాజు గుర్రం సూపర్ ఉన్నదిరా.
బాబా జాతన్న వేసుకో.
అరే నీ అవ్వ నా పక్క ఎక్కించుకోమంటరా.
అబ్బా వేసుకో
ఓడి దారి నీ బస్తాను ఏంటంటే
రెండు గుడ్ల పెడితే పిల్లలు చేస్తుంది అవ్వ.
నీ అవ్వ గుర్రం మంచిగా ఉన్నదిరా.
బాబా బాయ్
ఓ నీ బాయి పాడుగాను, నీ బాయి కైకిదాలుగా
పోడా
బాయ్.
బాయి పాడుగానికి తోంటి అన్నారని బాయి పాడుగాను.
నాకు రెండు పో,
ఏంటిరా చాక్లెట్లా,
పాలలేదు పాలలేదు పోడా.
నాకు రెండు పో.
ఏంటిరా బిస్కెట్లా?
ఒకటి పట్టుకుంటే ఒకటి దిగుతా పోనీ. అవ్వ
తోంటి కోదారు ఎవడైనా ఇస్తారా?
పెట్టి పోతా దానవా?
అగో తాత పండే, అగో ఐలా తాత పండే.
నేను గా తాత దగ్గర నేనెందుకు అంటారా? గాయలే తాత దగ్గర నేనెందుకు అంటారా?
మమ్మీ ఆయన చేతుల అగో మామిడి పండ్లు ఉన్నాయి.
ఓ ఆయన రాంగ ఓంగ ఎప్పటికి తెచ్చుకుంటాడు, ఊరికే పనులే తింటాడు. నేను అడిగి
అంతేనా మమ్మీ?
నీకన్నారా ఎక్కువ కొడక నాకు ఎవరున్నారో. కన్న తల్లి సీతాలదేవి కన్న కొడుకును పట్టుకున్నది. చదివే బల్ల లోపలికి ఏనాడు ఏరవచ్చిందో. ఈ గురువు దండం పెట్టనా, గురువు దండం పెట్టనా. ఓ తండ్రి గురువర్య, నాకు లేక లేక పుట్టింది ఒకగాను ఒక కొడుకు. నా కొడుకు ముత్యంబు రాజుకు 4 వేదాలు 12 పురాణాలు 6 శాస్త్రాలు రామాయణం భాగవతం నాకు కన్న కొడుకు నేర్పువా అని ఆగో బడి లోపల అప్ప చెప్పుతున్నది సీతాలదేవి.
ఆనాడి కాలంలో కూడా గురువు కళ్ళతో చూసిండు. రారా నా కొడక ముచ్చంపు మహారాజా అని ఆ రోజు ఆయన పలక బహుమ చేతికిచ్చిండు. ఆ కన్న తల్లి ఎప్పుడు ఇంటికి వెళ్ళిపోతున్నదో చదివియ బల్ల అక్షర శ్రీకరం పెట్టించిండే. ఓ తల్లులారా, నా కొడక గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మే శ్రీ గురుహే నమః నమః అని ఆ పిల్లగానికి ఆయన చదివియ బల్లల్లా ఆ గురువు ఒకటి ఒక్కటంటే పిల్లగాడు రెండు అంటున్నాడు. ఇంత ఇంత బాలుడు బాలుడు వెతుకుతున్నాడు.
ఇంత ఇంత బాలులే బాలుడు పెరుగుతున్నాడు. గురువు కాదంటారా, గురువు కాదంటారా, మల్లు వంటడు, ములుగు రెండు వంటరా, మల్లు నాలుగు గంటడు, ఇంత ఇంత బాలుడు బాలుడు వెరగబట్టనా. చదివిన పల్లెల్ల రామాయణం భాగవత మహాభారతం అన్ని విద్యల్లాడి పేరుతున్నాడు పిల్లగాడు ముచ్చంపు మహారాజు. బల్లెపు సాధన బాబు సాధన కర్రసాము కట్టసాము ఎప్పుడు నేర్తున్నాడు? కర్రసాము కట్టసాము పిల్లగాడు నేర్తున్నాడు. ఆనాటి కాలంలో ఇంతింత పిల్లగాడు చదివే పల్లల్లా వాళ్ళు పెరిగి పెద్దోడైతున్నాడే ఓ తల్లులారా. పిల్లగాడు ముచ్చంపు మహారాజు 18 ఏళ్ళ పిల్లగాడు పెరిగిండు. పిల్లగాడు ఎట్లా ఉన్నాడు? పొడిచేటి పొద్దులే మరి మెలిగేటి తీగబోలే పున్నమా వెన్నెల పూసిన తంగేడు. 66 వస్త్రరేఖలు 36 చంద్రరేఖలు. చదివియ బల్లల్ల పిలగాడు ఇంతింత పిలగాడు పెరిగి పెద్దోడైన తర్వాత గురువు కళ్ళతో చూసిండు, నా కొడుక నువ్వు అన్ని విద్యలు ఆడి పేరున్నవురా,
తండ్రి
ఓ కొడుక అన్ని విద్యలను ఆడి పేరుతున్నావు నా కొడక. నా కొడక ఇవల్ల గురువును మించిన శిష్యుడు అయినవా అని ఆ పిలగానికి నీ కన్న తల్లి భవనాలు వేడికెళ్ళిపోయి అన్నం తిని రమ్మని ఎప్పుడు నాయన పిలగానికి దీవించి దినవర్తి పెట్టిండు. నా కొడక శీఘ్రమేమో కళ్యాణ ప్రాప్తి వచ్చు అని దీవించి దినవర్తి పెట్టిండే ఓ తల్లులారా. నా పిల్లగాడు ముచ్చంపు మహారాజు గురువు ప్రాణాలు మొక్కింది పిల్లగాడు. నా కన్న తల్లి భవనాల వేడికెళ్ళిపోయి అన్నం తినవస్తనాని గుర్రం మీద కొలువు తీరి బయలుదేరి వస్తున్నాడు ఓ తల్లులారా. ఎట్లా వస్తున్నాడు? అన్నదారిలో ఏ బాలదారిలో పాలన్నదారిలో ఏ బాలదారిలో పాలన్నదారిలో రాజు గుర్రం ఎక్కేనా మరొక తన్నులు యువరాజు తన్నేనా మరొక తన్నులు యువరాజు తన్నేనా వాడల్లు ఎల్లేనా మేడాలెల్లేనా ఏ వాడకు వెళ్ళేనా మేడాలెల్లేనా ఏ బాల దారిలా
బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
రోజు కట్టిన శారదాలెల్లేనా
బాలన్న దారిలో,
ఏ ప్రేమతోటి కట్టిన ప్రేమ బాలెల్లేనా ఏ బాల దారిలా
బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
ఏ బాల దారిలా బాలన్న దారిలా
ఏ బాల దారిలో, బాలన్న దారిలో,
ఏ బాల దారిలా ఏ బాల దారిలా బాలన్న దారిలా.
బాలన్న దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో, ఏ బాల దారిలో, బాలన్న దారిలో.
పిల్లగాడు ముచ్చమ్ము కన్న తల్లి వేడికచ్చిండు. అమ్మా అయ్యో మైల వినమేమే మాటలు గనమేమే, మైల వినమేమే మాటలు గనమేమే, నువ్వు కన్న కొడుకు నేనలే ఉన్నాను, నన్ను కన్న తల్లి నువ్వలే ఉన్నావు, నా తల్లి రావు కన్న తల్లి సీతారా,
తల్లి రావు కన్నా తల్లి సీత,
నా తల్లి రావు కన్న తల్లి సీతారా,
తల్లి రావు కన్నా తల్లి సీత,
నేను చదివియ బల్లలోనా నా తల్లిరా,
చదివియ బల్లలోన నా తల్లిరా,
నేను చదివియ బల్లలోనా నా తల్లిరా,
నేను చదివియ బల్లలోన నా తల్లిరా,
నేను చదువుకోని వచ్చినానే సీతారా,
చదువుకోని వచ్చినారే సీతారా,
అయ్యో ఢిల్లీకి ప్రాధాన్యమైనా నా తల్లిరా,
ఢిల్లీకి ప్రాధానుడైనా నా తల్లిరా,
అయ్యో ఢిల్లీకి ప్రాధాన్యమైనా నా తల్లిరా,
ఢిల్లీకి ప్రాధానుడైనా నా తల్లిరా,
అయ్యో తల్లికి కొడుకు కాదే నా తల్లిరా,
తల్లికి కొడుకునమ్మా నా తల్లిరా,
నా తల్లి సీతారా,
నా తల్లి రావు కన్న తల్లి బాబాయిరా,
నా తల్లి రావు కన్న తల్లి సీతారా,
తల్లి రావు కన్న తల్లి సీతారా,
నాకు ఆకలైన కడుపు కమ్మ నా తల్లిరా,
నాకు ఆకలైన కడుపు కమ్మా నా తల్లిరా,
నాకు అన్నమూలి పెట్టరాలే సీతారా,
నాకు అన్నమూలు పెట్టరాలే సీతారా,
నాకు అన్నమూలి పెట్టరాలే నా తల్లిరా.
నాకు అన్నమూలు పెట్టరాలే నా తల్లిరా.
నా కొడకా
అమ్మా
నా కొడుకరార కన్న కొడుకా కోమారా,
నా కొడకరార కన్న కొడక కుమారా,
నా కొడుకరార కన్న కొడుకా కోమారా,
నీకన్నా ఎక్కువ రా నా కొడకరా,
అయ్యో నీకన్నా ఎక్కువ నా కొడుకరా,
కొడక నాకు ఎవరుండే నా కొడకరా,
ఇక కొడుక నాకు ఎవరుండే నా కొడుకరా,
అయ్యో నాకన్నా ఎక్కువ రా నా కొడకరా,
అయ్యో నాకన్నా ఎక్కువ నా కొడుకరా,
కొడక నీకు ఎవరుండే కుమారా,
ఇక కొడుక నీకు ఎవరుండే కోమారా,
రావు రోరి కన్న కొడక కుమారా,
నీకు రావు ఎవరి కన్న కొడుకా కోమారా,
రావు రోరి కన్న కొడక కుమారా,
నువ్వు రావు ఎవరి కన్న కొడుకా కోమారా,
ఆకలైన కడుపు కూర నా కొడకరా,
నీ ఆకలైన కడుపు కూర నా కొడుకరా,
నేను అన్నమూలు పెడతాను రా నా కొడకరా,
నీకు అన్నాలు పెడతను నా కొడుకరా,
కన్న తల్లి సీతాల సీతాల,
కన్న తల్లి సీతాల సీతాల,
సన్నవారి బియ్యమాట ఓ దేవుడా,
తగ సన్నవారి బియ్యవాట ఓ దేవుడా,
సరవల్ల వంటలాట ఎవరో,
అయ్యా సర్వల్ల వంటలాట ఎవరా,
వీడి వారి బియ్యమాట ఓ దేవుడా,
అయ్యా వీడి బియ్యవాట ఓ దేవుడా,
అల్లి బిందల్ల వంటలాట నారాయణ,
అయ్యో బిందెల్ల వంటలాట నారాయణ,
కన్న తల్లి సీతాల సీతాల,
ఇక కన్న తల్లి సీతాల సీతాల,
అన్నాలు వండబట్టే ఓ దేవుడా,
తల్లి అన్నాలు వండబట్టే ఓ దేవుడా,
అన్న వల్ల పెట్టబట్టే సీతాల,
కొడుకు అన్న వల్ల పెట్టబట్టే సీతాల,
తిరురోరి కన్న కొడక కుమారా.
నువ్వు తినవరి కన్న కొడుకా కోమారా,
అయ్యో సుఖలోన సంతమామ ఓలచ్చ గుమ్మడి, సక్కని ముచ్చంపురాజు ఓలచ్చ గుమ్మడి,
సుఖలోన సంగమామ ఓలచ్చ గుమ్మడి, చక్కని పూజప్పు రాజు ఓలచ్చ గుమ్మడి,
వచ్చ వచ్చ పండుగచ్చే ఓలచ్చ గుమ్మడి, ఏమి పండుగచ్చనమ్మ ఓలచ్చ గుమ్మడి,
వచ్చ వచ్చ పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి, ఏం పండుగ వచ్చనమ్మా ఓలచ్చ గుమ్మడి,
వచ్చ వచ్చ పండుగచ్చే ఓలచ్చ గుమ్మడి, ఏమి పండుగచ్చనమ్మ ఓలచ్చ గుమ్మడి,
వచ్చ వచ్చ పండుగ వచ్చే ఓలచ్చ గుమ్మడి, ఏం పండుగ వచ్చనమ్మా ఓలచ్చ గుమ్మడి,
అచ్చకంకణాల చెయ్యి ఓలచ్చ గుమ్మడి, అన్నమూల మోపినాడు ఓలచ్చ గుమ్మడి,
అట్లకంకణాల చెయ్యి ఓలచ్చ గుమ్మడి, అన్నముల మోపినాడే ఓలచ్చ గుమ్మడి,
అయ్యో అల్లి బిల్లి అన్నమాట ఓలచ్చ గుమ్మడి, అన్నమన్న కలిపినాడు ఓలచ్చ గుమ్మడి,
అల్లి బిల్లి అన్నమాట ఓలచ్చ గుమ్మడి, అన్నవల్ల కలిపినాడే ఓలచ్చ గుమ్మడి,
అయ్యో తొలి బుక్క తింటాడమ్మా ఓలచ్చ గుమ్మడి, మలి బుక్క కలిపినాడు ఓలచ్చ గుమ్మడి,
అయ్యో తొలి బుగ్గ తింటాడమ్మా ఓలచ్చ గుమ్మడి, మలి బుగ్గ కలిపినాడే ఓలచ్చ గుమ్మడి,
అయ్యో తొలి బుక్క తింటాడమ్మా ఓలచ్చ గుమ్మడి, మలి బుక్క కలిపినాడు ఓలచ్చ గుమ్మడి,
అయ్యో తొలి బుగ్గ తింటాడమ్మా ఓలచ్చ గుమ్మడి, మలి బుగ్గ కలిపినాడే ఓలచ్చ గుమ్మడి,
నా తల్లి రాధ కన్న తల్లి సీతారా,
నా తల్లి రావు కన్న తల్లి సీతారా,
నిన్ను వచ్చిరాక వెంటనమ్మా నా తల్లిరా,
నేను వచ్చిరాక వెంటరమ్మా నా తల్లిరా,
రారా నా కొడుక నారి కన్న తల్లి సీతాలదేవి, రారా నా కొడుక నారి కన్న కొడుకు తడబడి తడబడి తానాలు పోసింది. అవ్వరాల అక్కలాల కన్న తల్లి నాయన కడుపు విసారిస్తాడట. చేసుకున్న పిల్లలు నాయన చేరుతాడని అవ్వా. అవలాల 60 ఏళ్ల కొడుకైన కన్న తల్లి కడ్డవా అంటారు. నా కన్న కొడుకు ఎప్పుడు అన్నం తిన్నాడా అని అవ్వా అచ్చిరాని వెంటనే అవ్వ ఇవ్వల నీ చేత నాకు అన్నాలు పెట్టిన సీతాల, నాకు ఆకలైన కడుపుకమ్మా నా తల్లి,
నాకు ఆకలైన కడుపుకమ్మ నా తల్లిరా,
నాకు అన్నం మూడు పెట్టినవే సీతాల.
నాకు అన్నమూలు పెట్టినావే సీతారా.
అవలాల రాజుల కులం లోపల అన్నం తిన్నాక అన్న కూతురు తీయాలంటారే సీతాలదేవి. ఓ తల్లి సీతాలదేవి, నవరవల్ల పట్ట మంచం వేసంటే కాళ్ళ కట్టకు మెత్త పెట్టే ఓ తల్లి తలకు మెత్త పెట్టే అంటే అమ్మా నేనన్న వండుకుంటా నా తల్లిరా,
అయ్యా నేనయ్య వండుకుంటా నా తల్లిరా,
అయ్యో అమ్మ నేను వండుకుంటా సీతారా.
అమ్మ నేను వండుకుంటా సీతారా,
నా కొడక రార కన్న కొడక కుమారా,
నా కొడక కన్న కొడక కుమారా.
ఇక వండుకుంటారు ఎంతోసేపు
నా కొడక ముత్యము రాజా పండుకుంటూ రార కొడకన్నది ఏడేడు మేడల్ల కలివేడు మిద్దల్ల అమ్మవారు సీతాలదేవి. పట్టగొల్ల మంచ వేసింది, పరుగుళ్ళు వరిసింది, కాళ్ళ కట్టకొక్క తిండి పెట్టింది, తలాకొక్క తిండి పెట్టింది అమ్మ.
నన్ను లేపకియ ఇక పంట
పండుగోర కన్న కొడక కుమారా,
ఇక పండుగోర కన్న కొడక కుమారా,
పండుగోర కన్న కొడక కుమారా,
ఇక పండుగోర కన్న కొడక కుమారా,
కన్న తల్లి సీతాల సీతాల
కన్న తల్లి సీతాల సీతాల.
అందుకొరకన్న రవలాల కలాల అలగించేడి దాతలాల. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడవ ప్రేమలన్నీ కష్టాల పాలన్నరే అవ్వలాల. చూడుండ్రి చిన్నతనం నుంచి వెళ్ళి కొడుకుల ఎంత ప్రేమగా సాస్తారో ఆగో అంత అవ్వయ్య దయ్యాలైతండ్రు. అవ్వయ్య కుక్కిల పడ్డనాడు బెల్లమే బెల్లం అయితంది, అవ్వయ్యల దయ్యాల పాలైతండ్రు. కుక్కిల పడ్డనాడు ముసలోళ్ళు అయినాక అవ్వ నువ్వు ఎట్టున్నవే, నీ పానం ఎట్టున్నదని ఏ కొడుకన్నా అడుగుతాండా? ఏ కొడుకు అడుగుతలేడు. గాని అవ్వయ్య చచ్చిపోయిన నాడు, మా ఉన్ననాడు, మా అయ్య ఉన్ననాడు ఇంత బరండి తాగేది, ఇంత బజ్జీలు తినేది, మా అవ్వ కార్యాలు తినేది, ఉలవకాయలు తినేది, మా అవ్వ అన్ని తీర్లు తినేదాని డబ్బల పూరీలు గారెలు ముద్దగారెలు ఉలవకాయలు అన్ని మెత్తడి మెత్తడి మాంసం కొంట పోయి గోరికి ఇత్తారికి ఇంతెత్తి పెడితే చనిపోయినోళ్ళు తినత్తరా తాగత్తరా అవ్వ? మనున్న నాడు అరుసుకోని కొడుకులు సచ్చిన్నాడు సమాధి మీద బర్రెను కట్టేస్తే తినరారు తాగరారే అవ్వలాలా.
మనున్న నాడు అవ్వయ్యను 10 సార్లు అడుగుకున్నా గాని ఒక్కసారి అవ్వని పానం ఎట్లున్నదే, నువ్వు గోలేసుకున్నావా, నువ్వు అన్న తిన్నవా అని ఒక్కసారి అడిగితే తినకున్న తిన్నంత విలువ అనిపిస్తుంది అవ్వయ్యకి. అవ్వలాలా నాకొక్క కొడుకాయ, నా కొడుకు బడి నుంచి వచ్చినందుకు నా కొడుకు కాళ్ళు నొత్తాయి కావచ్చా అని తల్లి కాళ్ళన్న వత్తబట్టే ఓ దేవుడా,
తల్లి కాలన్న వద్దవట్టే ఓ దేవుడా,
కాళ్ళన్న వత్తబట్టే ఓ దేవుడా,
తల్లి కాలన్న వద్దవట్టే ఓ దేవుడా,
పండు కోర కన్న కొడక కుమారా,
పండుగోర కన్న కొడక పోవారా,
నా కొడుకు బడి నుంచి గుర్రం వేసుకొని వస్తే నా కొడుకు నడుము నొత్తంది కావచ్చా అని కొడుకు నడవల్ల వత్తబట్టే ఓ దేవుడా,
కొడుకు నడవల్ల వద్దవట్టే ఓ దేవుడా,
కొడుకు నడవల్ల వత్తబట్టే ఓ దేవుడా.
కొడుకు నడవల్ల వద్దవట్టే ఓ దేవుడా,
చూడుండ్రి అవలాల కలాలకించేడు దాతలాల కలం నాగల బట్టి దున్నినోని కన్నా పెన్ను బట్టి రాసినోనికి అట్టెక్కువ వస్తుందాట. నా కొడుకు పెన్ను బట్టి రాస్తే నా కొడుకు చేతులు నొత్తాయి అని తల్లి చేతులు వత్తబట్టే ఓ దేవుడా,
తల్లి చేతులు వద్దవట్టే ఓ దేవుడా,
చేతులన్న వత్తబట్టే ఓ దేవుడా,
తల్లి చేతులల్ల వద్దవట్టే ఓ దేవుడా,
పండు కోర కన్న కొడక కుమారా,
పండుగోర కన్న కొడక పోవారా,
నా కొడుకు ఎర్రటి ఎండలు నడిచి వస్తే నా కొడుకు ఎండ దెబ్బ తగిలి తలకాయ ఇట్లా నొత్తంది కావచ్చా అని కొడుకు తలకాయ వత్తబట్టే ఓ దేవుడా,
కొడుకు తలకాయ వద్దవట్టే ఓ దేవుడా,
తల కూడా వత్తబట్టే ఓ దేవుడా.
కొడుకు తల కూడా వద్దవట్టే ఓ దేవుడా.
ఆగో పిలగాడు ముత్యంపు రాజు ఆలారి కళ్ళల్లా నీలారి నిద్ర పోతున్నాడు. గుట్టలు ధనియ గురు కొడుతుంటే ఆగో కన్న తల్లి సీతాలదేవి ఆగో కన్న కొడుకును చూస్తున్నదయ్యా ఓ లోకులారా. నా కొడుకు చిన్ననాడు చిన్న అన్నారు, పెద్దనాడు పెద్ద అన్నారు. నా కొడుకు 20 ఏళ్ళ కొడుకయిండు కాబట్టి నా కొడుకు పెళ్లికి ప్రేమ కొద్దున్నాడు, లగ్గానికి కొద్దున్నాడు. నా కాళ్ళు రెక్కాడినప్పుడు కనుచూపున్నప్పుడు నా కొడుకు మీద పిలకలన్నీ అక్షంతలు ఎత్తిన అనుకు నా భారం అన్న తగ్గిపోతుంది. ఆగు అవలాల కలాల అలకించేది దాతలాల, ఇవాళ రేపు కాలం మంచిగా లేదు. ఇంటి లోపల మొగోడు ఎదిగింటే ఇంటి వెనకాల పిల్లాన్ని చూసుకుంటాడు, ఇంటి లోపల ఆడిది ఎదుగుంటే ఇంటి ముంగనే మొగన్ని చూసుకుంటాంది. ఆగు ప్రేమించుకుంటారు, I love you అంటారు, హైదరాబాద్ మొఖాన పోతారు. ఓ ఏడాది 2-3 ఏళ్ళైనాక పోరగాళ్ళు పుట్టినాక ఇంకేమి లేకపోతే గట్లు మళ్ళా అవ్వయ్యతో పట్టుకొని వస్తారు.
ఇవాళ రేపు కాలం చెడిపోయింది. ఇక పెద్ద పెద్ద పలకరోడు చెల్లులు వచ్చిన కాంచెల్లి మానుసులు సర్వం చెడిపోతాను. ఇంటర్నెట్ ఇంటర్నే కనిపించబట్టే ఇవాళ రేపు కాలం మంచిగా లేదు. ఒక్క మొగని సీరియల్ అయితే అస్సలకే చూస్తలేరు. ఆగు ఒక్క మొగనికి ఇద్దరు వెళ్ళాలంటే దాన్ని పట్టి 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 చూస్తారు. గసోండి సీరియళ్ళకి అలవాటు అయ్యిర్రు. ఇక కథలు ఎవరు చూస్తారా నాకన్న కొడుక. నా కొడుకు వండుకున్నాడు కాబట్టి నా కొడుకును లేపి నా కొడుక నీకు లగ్గం చేస్తానా అని. కొడకా ముత్యంపు రాజా ఇక లేవు రోరి కన్న కొడక కుమారా, లేవు రోరి కన్న కొడక కుమారా, అయ్యో బలబాల తెల్లవారే నా కొడక, ఇయ్యో కమ్మ నా దూరు పడితే నా కొడుకు, ఇయ్యా బొమ్మంత పొద్దులెక్కే నా కొడుక, ఇయ్యా భోజనపు ఎల్లా ఏ కుమారా, ఇయ్యా లేవు రోరి కన్న కొడక కుమారా, ఇయ్యా లేవు రోరి కన్న కొడక కుమారా, కొడకా ముత్యంపు రాజా
మమ్మీ
ఏందిరా లే
ఏంది ఇప్పుడే లేపుతాను, చల్లారిందా అనే?
ఓ సల్లారుడుగా తెల్లారిందాను చల్లారిందట.
కొడకా తెల్లారింది లేరా.
ఓ తెల్లారిందా మమ్మీ? నీ అవ్వ నన్ను ఎందుకు లేపుతున్నవే?
నిన్నెందుకు లేపిందంటే నా మనసులో బలా ఒక మాట ఉన్నది నీతో చెప్పుదామని లేపిండ్రా.
ఏం మాట మమ్మీ?
ఏ మాట అంటే నీకు నేను పెళ్లి చేద్దామనుకుంటాన్రా.
నీ అవ్వ నాకు ఇప్పుడే పెళ్ళి అనే, నేను ఇంకా బాగా చదువుకోవాలి, ఇంటర్ వెయ్యాలి, ఓ డిగ్రీ వెయ్యాలి, ఆ తర్వాత పీజీ చెయ్యాలి. ఓ నాకు ఉద్యోగం వచ్చినాక నేను లవ్ మ్యారేజ్ చేసుకుంటా మమ్మీ.
కొడుకా నీ పెళ్ళైనాక చేసుకోవచ్చు. నలుగురు ఏమంటారు, నీ కొడుకు ఎంటికలన్నీ ఊసిపోతారే ఇంకెప్పుడు లగ్గం చేస్తావు అంటారు.
మమ్మీ
అందుకొరకు నీకు మొదలు లగ్గం చేస్తే ఎందుకంటే నా మీ అయ్యది బొక్క కాబట్టి
ఏ బొక్క బొక్క ఎవ దీనికి.
బొక్కలు
రూపు కాబట్టి కొంచెం ముదురు మొక్క వల్ల కనిపిస్తాను.
పెద్ద బొక్క పెద్ద బొక్క.
నీకు పెద్ద బొక్క కాబట్టి నీకు చెప్పాలి లగ్గం చేస్తే మీ అయ్య దగ్గర పడతాండు, మీ అయ్య ఇప్పుడు అప్పుడు అనే తట్టున్నాడు, మీ అయ్య దగ్గర పడతాడు కొడక, నీకు లగ్గం చేస్తారా?
మమ్మీ నీ అవ్వ నేను ఇప్పుడు నేను పెళ్లి చేసుకుని పో, ఓ ఇంకా చదువుకుంటా, డిగ్రీ వెయ్యాలి నేను.
ఎందుకురా?
అగో సీనానేమంటాడు,
ఆగో
ఏందే సీనన్న,
చీనన్నని తీసుకోపో కాలేజీ.
సీనన్న ముంగడ ఊకుంటా అయిపో.
చీనన్నను బస్సులో ముంగడ కూర్చుంటే పెట్టు.
ఎందుకు డ్రైవర్ కన్నా
మమ్మీ చెప్పే నీ అవ్వ డిగ్రీ చేస్తా నేను, డిగ్రీ డిగ్రీ
కొడక డిగ్రీ అంటే ఎంతరా?
నీ అవ్వ నువ్వు చదువుకోలేదా అని మమ్మీ?
మా అవ్వ పిచ్చిది.